ఈరోజు కదిరి నియోజకవర్గంలో గాండ్లపెంట మండల అధ్యక్ష స్థానానికి ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మనం ఆలోచన చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కదిరి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా స్పష్టమైనటువంటి ఎంపీటీసీల ఆధిక్యత ఉంది. ఎం ఎంపీపీలు కూడా అందరూ కూడా వైసీపీ వాళ్ళే ఉన్నారు. ఎన్నికలకు ముందు గాండ్లపెంట ఎంపీపీతో రాజీనామా చేయించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్ర రాజకీయ రాజకీయాలకు తెర లేపి ఈరోజు ఎన్నిక జరిగే విధంగా వాళ్ళు చేస్తున్నారు. మరి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కేవలం ఏడు ఎంపీటీసీ స్థానాల్లో ఒక్క ఎంపీటీసీ మాత్రమే తెలుగుదేశం పార్టీకి చెందిన వారు ఉన్నారు. ఇంకొక ఎంపీటీసీని బలవంతంగా వాళ్ళు తీసుకొని ఈరోజు ఎన్నికకు వచ్చారు. ఈ క్రమంలో గాండ్లపెంటలో ఎన్నిక జరుగుతూ ఉంటే ఒక పక్క, ఇంకొక పక్క తెలుగుదేశం పార్టీ అధికారాన్ని అడ్డుపెట్టుకొని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని హౌస్ అరెస్ట్ నెపంతో బయటికి రాకోకుండా చేసి ఎన్నికను ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసుకోవాలని చెప్పి దుర్బుద్ధితో రాజకీయ అధికారాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి ఈరోజు ఎన్నిక జరిపే కార్యక్రమాన్ని గార్లపెంటలో జరుపుతున్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ విధంగా వాళ్లకు మెజార్టీ లేకపోయినప్పటికీ కూడా ఎన్నికల్లో పాల్గొని ఎమ్మెల్యే స్వయంగా ఆ ఎన్నిక జరిగే కార్యాలయంలో కూర్చొని మా ఎంపీటీసీలను భయభ్రాంతులు చేసి ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఎంపీపీ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాకపోతే మా పార్టీకి చెందినటువంటి నలుగురు మహిళా ఎంపీటీసీలు చాలా గట్టిగా ఉండి మరి ఎన్నిక జరిగే కార్యాలయంలో తీవ్రంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ అరాచకాలను ఎదుర్కొని మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా మా పార్టీ కండువాలు తీయము, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికే మేము మద్దతు చేస్తామని చెప్పి తెలుపుదామని చెప్పి వాళ్ళు చాలా గట్టిగా కూర్చోవడం వల్ల ఇంతకు ముందే గాండ్లపెంట అధ్యక్ష ఎన్నిక వాయిదా పడిందని చెప్పి ఆ సమాచారం వచ్చింది.
ఇది ప్రస్తుతానికి మా పార్టీ విజయం. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. స్పష్టమైనటువంటి మాకు మెజార్టీ ఉంది కాబట్టే ఈరోజు వాళ్ళు అధికారం అడ్డుపెట్టుకొని వాయిదా వేశారనేది స్పష్టంగా తెలియ తెలుస్తోంది అందరికీ కూడా. తెలుగుదేశం పార్టీ చాలా చోట్ల వాళ్ళకు మెజార్టీ లేకపోయినప్పుడు, ఉదాహరణకు కడపలో వాళ్ళకు మెజార్టీ లేనప్పుడు మా పార్టీకి జెడ్పీటీసీ లేరు అని చెప్పి మేము ఎన్నికల్లో పాల్గొనడం లేదని చెప్పి చాలా ఏదో హుందాగా తప్పుకుంటామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అక్కడ. మరి అదేవిధంగా మా సత్యసాయి జిల్లాలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా వాళ్ళకి మెజార్టీ లేదు. మరి అదేవిధంగా వాళ్ళు హుందాగా ఇక్కడ కూడా తప్పుకొని ప్రజాస్వామ్యానికి వాళ్ళు మద్దతు ఇచ్చే విధంగా ఎందుకు వ్యవహరించకూడదని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. రామగిరిలో కూడా చూస్తే అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ప్రకాష్ రెడ్డి, ఆయన ఎంపీటీసీలో ఆయనకు స్పష్టంగా మెజార్టీ ఉన్నప్పటికీ నిన్న ఆయన్ను కూడా బెంగళూరు నుంచి రాకోకుండా అడ్డుకొని సొమ్మెందపల్లిలో అరెస్ట్ చేశారు. మరి ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇదే ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ సునీత, అప్పుడు మాజీ మంత్రి సునీత సునీతమ్మ మరి ఆ ప్రాంతంలో తిరిగే స్వేచ్ఛగా తిరగమని చెప్పి పోలీసులు అడ్డుకోవద్దని చెప్పి ప్రకాష్ రెడ్డి చెప్పారు ఆ రోజు. ఆ రోజు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాప్తాడు నియోజకవర్గంలో చాలా నిర్భయంగా ఎన్నికలు జరిగాయి. అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మండలాల్లో పర్యటించి ఎన్నికల్లో పాల్గొనే విధంగా సహకరించారు ఆ రోజు. కాబో కాకపోతే అందుకు భిన్నంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు ఉన్నటువంటి వాళ్ళని భయభ్రాంతులు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు వాళ్ళకు మద్దతు లేకపోయినప్పటికీ కూడా ఎన్నికలను నిస్సిగ్గుగా కైవసం చేసుకోవడానికి అన్ని ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు అధికారాన్ని అడ్డుపెట్టుకొని. మరి ఈ క్రమంలో పోలీసు వాళ్ళు కూడా చాలా వాళ్ళు ఆలోచన చేయాలి. అధికారం అనేది శాశ్వతంగా ఎప్పుడు ఒక పార్టీకి ఉండదు. న్యాయం ఏ విధంగా ఉంటుంది, న్యాయంగా ఏ విధంగా వ్యవహరించాలి, చట్టాలను ఏ విధంగా గౌరవించాలని చెప్పి మేము సహకరిస్తున్నప్పటికీ వాళ్ళు ఈ విధంగా మా ఇన్ఛార్జ్ మక్బూల్ను, అదేవిధంగా మా రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేసి బయటికి రాకోకుండా చేయడం చాలా దుర్మార్గం. దీన్ని ఖండిస్తున్నాం. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ వాళ్ళ అభ్యర్థులు, కార్యకర్తలు వందలాది మంది ఈరోజు గాండ్లపేటలో ఉన్నారు. మా పార్టీ కార్యకర్తలను, నాయకుల్ని పోలీస్ థర్టీ యాక్ట్, ఇంకో రకరకాల ఈ యాక్ట్ల పేర్లతో దరిదాపుల్లో కూడా కూడా పోకోకుండా చేసి ఏకపక్షంగా వివరించే చేసే ప్రయత్నాలని మా ఎంపీటీసీలు చాలా మ- చాలా ధైర్యంగా ఉండి వాళ్ళు పోరాడి ఈరోజు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కుట్రలను వమ్ము చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పేరు తెచ్చే విధంగా వాళ్ళు వ్యవహరించారు. ఈ సందర్భంగా వాళ్ళను నేను అభినందిస్తూ, ఇదే విధంగా రేపు కానీ తర్వాత పోస్ట్ పోన్ అయ్యి ఎన్నికల కమిషన్ మళ్ళా ఇచ్చే నోటిఫికేషన్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎంపీటీసీలకు మద్దతుగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తె- కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.